వద్దు.
ఉమ్.
ఇంకా డైస్ తీసుకున్నావా?
ఉమ్, వేయండి.
నాకేది నాకేదు
ఇగో రెడ్, ఇగో ఇగో డైస్ ఒక్కటి చాలు. ఇది అందరు ఇప్పుడు
వద్దు, ఇన్ని ఇన్ని కావాలి.
కాదురా అన్నాని, చిన్న డైస్ ఉంది కదా ఒకటి.
నాకు ఏమన్నా
ఇగో ఇగో
నాకు అన్ని బ్లూ.
గ్రీన్ ఎల్లో నువ్వు ఇగో, ఆ, ఆయన రాడట. ఒకసారి ఇటు ఒకటే ఇయ్యి, ఒక ఇవన్నీ ఎల్లో ఎల్లో కానీ ఇది డైస్ అదొక్కటే అదొక్కటే వేసేయాలి ముగ్గురు.
నాకు ఎల్లో, నేను ఎల్లో, నాకు బ్లూ. నాకు అది కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలి.
ఆహా, అది ఒక్కరికే కాదు నాని, అది ఒక్క అందరు కలిపి ఒకటే వేయాలి, ఇవి అవసరం లేదు. ఇట్లా వేస్తే కౌంట్ చేసుకోవాలి అట్లా.
ఇది ఇక్కడ ఉంటుంది.
ఉమ్, అట్లా ఆడండి.
నేను నేను స్టార్ట్ చేస్తా.
ఉమ్.
బ్లూ. నేను ఇక్కడ కూర్చోను.
ఆహా, అటే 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 అటు ఉంటేనే మంచిగా ఉంది.
పింకీ, అది నేను ఇక్కడ కూర్చుంటా.
అటే ఉన్నా నేను, అటు ఉంటేనే మంచిగా కనపడుతున్నావు, సూపర్ కన.
అరే నాకు ఇక్కడ ఆడలేను కదా ఇక్కడ.
నీ బ్లూ తిప్పుకో, అటు తిప్పుకో, అటు తిప్పుకో దీన్ని. ఉమ్, ఇంకా ఆ, ఇంకా ఉమ్, అట్లా.
మన ఎల్లో కావాలి.
రిషి అక్కడ బట్టలు తీసి అక్కడ దూరం పెట్టిరాపో, అది దూరం పెట్టిరాపో.
సరే, నేను గ్రీన్, నేను నేను రెడ్ ఉంటా.
ఆ, ఆ. ఆ, రెడ్ ఉండు.
మరి ఎల్లో
ఉమ్, అక్కడ పెట్టేసి, ఆడ పెట్టేసి దా.
నీ నీ వస్తా.
ఆ, నువ్వు అక్కడ కూర్చో. ఆ.
ఆహా, నువ్వు ఇట్లా పెట్టు, నేను నేను
ఉమ్. ఉమ్. హాసిని ముందుకు జరిగి గ- ఫ్రా- ఫ్రాక్ మంచిగా ముందుకు ముందు జరుగు, ముందు జరిగి ఫ్రాక్ మంచిగా అనుకో.
ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తా. నేను స్టార్ట్ చేస్తా.
ఆహా, అటే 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 ఉండి ఫ్రాక్ మంచిగా అనుకో బేటా.
అదే
మంచిగా గో, వీడియో తీస్తున్నా హాసిని, వీడియో తీస్తున్నా.
ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తా, సరేనా?
ఆ, okay okay um, start game.
Three five
Ludo game Rishi, Pinky, Hasini start చేసిండ్రు.
one two three four five five
అది ఏంటి నా దగ్గర చేస్తున్నావు?
ఆ, కౌంట్ చేయాలి, వెయ్యి ఇటే ఇటు.
వచ్చా. ఇప్పుడు నువ్వు వెయ్యి. టూ వచ్చింది ఇంకా.
టూ వచ్చింది. ఆ.
వన్ టూ అక్కడ ఆపే.
ఉమ్, ఉమ్. మళ్ళీ నువ్వు వేయరా హాసిని, నువ్వు వేయి హాసిని, ఇక్కడ వేసే.
నువ్వు సిక్స్, నువ్వు వన్ వస్తే నేను చచ్చిపోతా, సరేనా?
సిక్స్. హాసిని ఇంకొకటి పెట్టేసి. కాదురా హాసిని,
ఇప్పుడు నువ్వు కాదు, ఓన్లీ సిక్స్ పడుతుంది పింకీ.
సిక్స్ పడితేనే కాయ ఎక్కుతుంది. ఇక్కడ వేయాలి, ఇక్కడ ఇక్కడ వేయాలి, ఇక్కడ. ఆ, ఉమ్.
ఇక్కడ వన్
నువ్వు అంతా అంతా పాడు చేసావు.
బయట వేయాలి.
సారీ
సారీ కాదు, సారీ
ఫైవ్.
ఉమ్.
సారీ.
ఏ పెద్ద మీ అన్న.
అన్న ఏం కాదు కానీ అన్నయ్య అన్న వేస్తాడు కానీ.
పింకీ నువ్వు వెయ్యి.
ఉమ్. ఇటు ఇక్కడ వేయాలి.
Five five
ఇగో గేమ్ ఇందులో కనపడాలి మనకు.
one two three four పింకీ సిక్స్ వస్తే పింకీ.
సిక్స్ పడితేనే కౌంటు.
నీకు తెలీదు.
సరే పెట్టేసుకో. సరే పెట్టేసుకో. పెట్టేసుకో పెట్టేసుకొని పెట్టేసుకో పెట్టేసుకో ఇంకా పెట్టు.
అంటే నా ఫోర్ వచ్చాయి.
కాదురా, సిక్స్ పడితేనే ఎక్కియాలి. సరే వేసేయి నాన్న, ఎక్కిచ్చు ఎక్కిచ్చు ఎక్కిచ్చు.
అంటే నా ఫోర్ వచ్చాయి.
కట్టి
ఫోర్ వచ్చిందా?
సరే నువ్వు తీసేసుకో అన్నీ, నేను ఆడను పో, నేను ఆడను పో.
కట్టి.
ఎక్కిచ్చే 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 ఎక్కి ఏం కాదు, ఎక్కించుకొని తినాని ఎక్కించుకొని నాని.
అంటే నా ఫోర్ వచ్చాయి.
ఫోర్ ఎక్కి ఎక్కించుకో. ఎక్కి దా దా దా.
One two three four five. One two three four. మళ్ళీ నువ్వెయ్యి. నేనా?
ఇగో
త్రీ.
నాకు రెడ్ ఇవ్వు, నాకు రెడ్ ఇవ్వు, నాకు రెడ్ ఇవ్వు.
నీతా నువ్వు ఆడతావా?
నేను కూడా ఆడతా.
అంటే నువ్వు ఇంత పెట్టు పెట్టు.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు అటు వెళ్ళు, నువ్వు అటు వెళ్ళు. ఇప్పుడు ఇక్కడ నీది, ఇక్కడ నీది, ఇక్కడ నాది.
మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడదాం.
ఫస్ట్ నుంచి ఆడదు, నేను చెప్తా వినండి. సిక్స్ పడితేనే కౌంటు. ఇగో
తీయాలి.
ఇట్లా.
వన్. నీ వన్.
వన్ లేదు లేదు, వేసి నీదు, నువ్వు వేసి.
నేనా? వన్
అరే నాని సిక్స్ పడుతుంది కదా, ఒకటి ఎక్కించుకోవాలి అప్పుడు.
వన్
వెయ్యి.
టూ
ఫోర్. ఇక్కడే వేయాలి, ఇక్కడే వేయాలి, కెమెరా ముందు కాదు, ఇక్కడే వేయాలి.
వన్.
నువ్వే నువ్వే.
ఇప్పుడు నేను తిట్టే మాట వచ్చాను. నేను
సిక్స్ పడితే వస్తుంది.
నా తిట్టం తిట్టు.
సిక్స్ అంటే ఇష్టమా? ఫోర్ పడింది నేను.
అయ్యో నాకు తిట్టాయి.
ఇప్పుడు రిషికి సిక్స్ పడుతుంది. ఏ పడలేదు, అసలుకి ఇచ్చి.
అయ్యో
వన్
నన్ను కూడా పడేసావు.
నీ ఫైవ్.
కాదు, ఫైవ్ పెట్టద్దు. సరే కౌంట్ చేసుకో, పెట్టుకో పెట్టుకో, ఫైవ్ పెట్టుకో. One two three four five.
five నాది
వెయ్యి.
తిట్టే మాట వచ్చాయి. నేను
సిక్స్ పడుతుంది, వేసే. వన్ టూ వచ్చింది ఇక్కడ నీది,
టూ వచ్చింది.
నాది టూ.
నీ టూ. ఆహా నువ్వు ఇక్కడ.
కాదు, ఇక్కడ. ఇక్కడ.
అటు.
ఇది కూడా కౌంటే, ఇది కూడా కౌంట్ ఇట్లా.
వన్ వన్.
నేను అయ్యో పిట్టి బ్యాటు.
నేను రాను.
పింకీ బాయ్ బాయ్ అంటుంది.
పిట్టి బాయ్.
నువ్వే నువ్వేసి. Three one two three.
నీతి.
ఇక్కడ ఇక్కడ నాకు నేను వేస్తా.
ఇదా. పిట్టి.
నువ్వు దాన్ని ఏమనొద్దు. ఏయ్.